హాయ్ హలో నమస్తే అండి, welcome to Rainbow Ragini YouTube channel. చాలా రోజుల తర్వాత అండి వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సమ్మర్ హాలిడేస్ కదా, కొంచెం అటు ఇటు టూర్స్ వెళ్ళాను మా అక్క వాళ్ళ ఇంటికి. అటు ఇటు వెళ్ళి కొంచెం బాగా అంటే టైమింగ్స్ కుదరట్లేదండి. ఎడిటింగ్ అవన్నీ చేసుకోవాలి కదా, మనకు కొత్త కదా, అంతా కొంచెం టైం తీసుకుంటుంది. అందుకని చిన్న చిన్నగా వీక్లీ వన్స్ వీడియో అలా అప్లోడ్ చేస్తున్నానండి. వీడియోస్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ పెడతాను. కొంచెం వీలు చూసుకొని ఎడిటింగ్ మంచిగా రావాలి కదా, అందుకనండి మీరు తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటున్నాను. హైదరాబాద్ వెళ్ళాను కదండి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి. డే 2లో వచ్చేసి సండే మార్నింగ్ వచ్చేసి పూరి అను చింత చిగురు మటన్ వండామండి. చింత చిగురు మటన్ నేను చేశాను అనమాట. అక్క అని చెల్లి కలిపి పూరి చేశారండి. అందరికీ మార్నింగ్ టిఫిన్ కింద ఈ విధంగా చేసామన్నమాట. అందరము మటన్ తీసుకొచ్చారు బావగారు. మటన్ తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపేసి దాంట్లోనే మనం వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. కొంచెం సాల్ట్ వేసి అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్న మటన్ని దీంట్లో వేసేసానండి. వేసిన తర్వాత దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం వచ్చేసి గరం మసాలా పౌడర్, మనం ఏదైతే మసాలా పట్టాలనుకుంటామో అవన్నీ దానికి పట్టించేసి ఒక 5 నిమిషాలు బాగా ఏంటంటే మూత పెట్టకముందే 5 నిమిషాలు మసాలాలన్నీ దీనికి పట్టేదాకా కలుపుకోవాలండి. శుభ్రంగా ఇలా కలుపుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. యాక్చువల్గా అయితే మనది లేత మటనే కదండి, 4 విజిల్స్ సరిపోతుంది. అందుకనేసి ఇలా శుభ్రంగా కలుపుకొని కొంచెం వాటర్ పోసేసేసి విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం చిన్న చిగురు వేసుకుందాం. ఎందుకంటే చిన్న చిగురు వేసేస్తే స్టార్టింగ్లోనే ఉడకదనమాట. అందుకనేసి ముందు మటను కొంచెం దానికి సరిపడా వాటర్ పోసేసి మటన్లో అన్ని కారం ఉప్పు అన్నీ సరిపడా వేసేసి 3 విజిల్స్ రానిద్దామండి. 3 విజిల్స్ రానిచ్చిన తర్వాత మూత తీసి చూసారా, ఇలా ఉడికిందనమాట. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం చిన్న చిగురు యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి ఇంకా శుభ్రంగా. ఎందుకంటే పూరీలోకి గ్రేవీ కావాలి కదా. చిన్న చిగురుతో పాటు మేము ఏం చేసామండి, కొంచెం కొబ్బరి గసగసాలు కూడా పేస్ట్ వేసామండి. ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది, ఏమనుకోమాకండి. ఇలా మొత్తం కలిపేసి చక్కగా ఇంకొక విజిల్ రానిచ్చి ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా బాగుంది. పూరీలోకి పిల్లలు చక్కగా తినేశారండి. పూరి విత్ మటను చిన్న చిగురు చాలా బాగుందన్నారు మా బావగారు కూడా. అందరం కలిసి ఇలా తలా ఒక పని చేసుకుంటూ చక్కగా సమ్మర్ హాలిడేస్లో ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసామన్నమాట. ఈవినింగ్ వచ్చేసి మా బావగారు యాదగిరి గుట్ట తీసుకెళ్లారండి. దాని వీడియో కూడా దీని కంటిన్యూషన్ తర్వాత పెట్టేస్తానమాట. చాలా బాగా దర్శనం చేసుకుంది. మీ అందరు నన్ను.